శ్రీ సత్యసాయి అవతార వైభవాన్ని ప్రతి గ్రామాన తెలిపి బాబా ఆశీస్సులతో లోకక్షేమం జరగాలనే లక్ష్యంతో కోటపాడు నుంచి అన్నవరం వరకు సైకిల్ యాత్ర నిర్వహిస్తున్నామని శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ కందర్ప వెంకట అమర్నాథ్ అన్నారు. రంగంపేట మండలం కోటపాడు గ్రామంలో శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శతజయంతి ఉత్సవాలను పురస్కరించుకుని సైకిల్ యాత్రను ఆయన ప్రారంభించి మాట్లాడారు. ఈ నెలలో 3 రోజుల పాటు సంక్రాంతికి క్రీడోత్సవాలు, బాబా వచ్చి 56 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా 100 భజన పాటలు కార్యక్రమం ప్రస్తుతం వడ్లమూరు, కిర్లంపూడి, ప్రత్తిపాడు తదితర గ్రామాల్లో సత్యసాయి మందిరాలను దర్శించుకుని 18 గ్రామాలను కలుపుకుంటూ సైకిల్ యాత్ర నిర్వహిస్తున్నామన్నారు. నామ సంకీర్తన చేస్తూ ప్రతి గ్రామంలోని ప్రధాన కూడళ్లలో శ్రీ సత్యసాయి సేవా సంస్థల లక్ష్యాలు, బాబా అవతార విశిష్టతను విజయవాడ చైతన్య కళాశాల సంస్కృతి ఉపన్యాసకుడు కందర్ప రాంబాబు మాస్టారు, జిల్లా IT incharge పోతుల ఈశ్వరరావు తెలిపారు. ఈ యాత్రను సేవా సమితి convener KV Amarnath, Rangampeta sub zone convener Malreddy Veerrajulu జెండా ఊపి యాత్రను ప్రారంభించారు. శ్రీ సత్యసాయి సేవా సంస్థల జిల్లా అధ్యక్షుడు బులుసు వెంకటేశ్వర్లు యాత్ర విజయవంతం కావాలని శుభాభినందనలు చెప్పారు. గ్రామంలో మహిళా సేవాదళ సభ్యులు యాత్రకు వెళుతున్న బృందానికి హారతులిచ్చి శుభాకాంక్షలు తెలిపారు. యాత్రకు ప్రతి చోట ఆయా సేవా సమితి సభ్యులు, గ్రామస్తులు ఘనంగా స్వాగతం పలికారు. కార్యక్రమంలో జిల్లా వేద అధ్యయన సమన్వయకర్త కందర్ప శ్రీరామమూర్తి శర్మ, జిల్లా విభాగ సమన్వయకర్త ఎల్ శ్రీనివాసరాజు, సబ్జోను విద్యా విభాగ సమన్వయకర్త కందర్ప భానుమతి, అలాగే సేవాదళ సభ్యులు కందర్ప రాధా కుమారి, సాయిరాం, నర్ల శ్రీనివాస్, పద్మరాజు, ఆనంద్, మణికంఠ, అలాగే యువజన సేవాదళ సభ్యులు శ్రీరామ్, శేషసాయి, జీవీఎస్ రాజు, సతీష్, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
నా పేరు నర్ల శ్రీనివాస్. మాది కోటపాడు శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనార్థం, అలాగే స్వామి బాబావారు 100వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మేము 100 కార్యక్రమాలు చేపడదామని ప్రతిజ్ఞ పూనాము. దానిలో భాగంగా ఈరోజు ఇప్పటికే ఒక 6 కార్యక్రమాలు జరిపాము. ఇది 7వ కార్యక్రమంగా ఈరోజు సత్యనారాయణ స్వామి వారి సన్నిధికి మేమందరం కూడా యూత్ ఒక 50 మంది సభ్యులతో మా కోటపాడు నుంచి బయలుదేరి ఇలాగా నాయకుపల్లి మీదుగా కాట్రాలపల్లి, అలాగే కాండ్రకోట, కట్టమూరు, కాండ్రకోట, అలాగే వడ్లమూరు, దిమిలి, కిర్లంపూడి మీదుగా ప్రత్తిపాడు మీదుగా హైవే రోడ్డు మీద నుంచి అన్నవరం సైకిల్ యాత్ర కార్యక్రమాన్ని ప్రారంభించుకుని మేమందరం కూడా సంతోషంగా స్వామి ఆశీస్సులతో మా కోటపాడు ఎంతో సమృద్ధిగా, ఎంతో భక్తిభావాలతో ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా చేపట్టాము. మరి స్వామి ఆశీస్సులు మాకు ఎప్పుడు నిండు మెండుగా ఉంటాయి కాబట్టి మరి మా స్వామి మార్గంలో మేము నడుస్తున్నాం. అలాగే మమ్మల్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి గ్రామం కూడా, ప్రతి మనిషి, ప్రతి భక్తుడు కూడా స్వామి మార్గం నడవాలని మరి మరి అందరికీ కోరుతున్నాం. సాయిరాం.
నా పేరు కూతురేశ్వరరావు. మేము కోటపాడు సాయి సేవా సమితి సభ్యుడిగా బాబా గారికి కొనసాగుతున్నాము. భగవాన్ శ్రీ సాయి బాబా వారి శతజయంతి ఉత్సవాల సందర్భంగా మా సమితి తరపున 100 కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. దానిలో ఒక కార్యక్రమంగా యూత్ సైకిల్ యాత్ర కోటపాడు నుంచి అన్నవరం వరకు సైకిల్ మీద సుమారు 50 మంది గ్రామ గ్రామాల వెళ్ళి ప్రతి గ్రామంలో ఆగి స్వామి యొక్క వైభవాన్ని ఆ గ్రామస్తులు తెలిపి వారికి స్వామి ఆశీస్సులు అందించి తద్వారా మేము కూడా ఆశీస్సులు పొంది స్వామివారి యొక్క వైభవాన్ని తెలియాలని అనుకుంటున్నాము. దానిలో భాగంగానే ఈరోజు కోటపాడు యువత అందరూ ఎంతో ఉత్సాహంగా 50 మంది వరకు సైకిల్ మీద వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు.